ఇస్లామీయ శాసనంలో ఖుర్బానీకి ఉన్న విలువ ఏమిటి అంటే, అది ఫర్జా లేదా సున్నతా అంటే, ధార్మిక పండితులు రెండు రకాల అభిప్రాయాలు వ్యక్తపరిచి ఉన్నారు. కొంతమంది ధార్మిక పండితులు ఖుర్బానీ సున్నత్ అని తెలియజేసి ఉన్నారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆచరించారు కాబట్టి అది సున్నత్ అని కొంతమంది ధార్మిక పండితుల అభిప్రాయం. మరికొంతమంది ధార్మిక పండితులు ఏమంటున్నారంటే, స్తోమత ఉన్న వారిపై కుర్బానీ చేయటం విధి, తప్పనిసరి, వాజిబ్ అంటున్నారు. వారి ఈ వాదనకు ఆధారం ఏమిటంటే, ఖురాన్లోని 108వ అధ్యాయము 2వ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఫసల్లి లిరబ్బిక వన్హర్, నీ ప్రభువు కొరకు నమాజ్ ఆచరించు, నీ ప్రభువు కొరకు ఖుర్బానీ చెయ్యి, ఖుర్బానీ చెయ్యి అని ఆదేశిస్తున్నాడు. కాబట్టి ఆయన ఆదేశం ప్రకారము స్తోమత ఉన్నవారు ఖుర్బానీ చేయటం తప్పనిసరి, వాజిబ్. అలాగే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్తోమత ఉండి కూడా ఖుర్బానీ చేయని వారు మన ఈద్గాహకు, పండుగ నమాజు చేసే స్థలం దరిదాపులకు రావద్దు అని వారించారు. అంటే ఖుర్బానీ చేయటం స్తోమత ఉన్న వారిపై వాజిబ్, తప్పనిసరి అని ఆ వాక్యము మరియు ఉల్లేఖనం ద్వారా వారు ఆ విధంగా అభిప్రాయపడుతున్నారు. అసలు విషయం అల్లాహకు తెలుసు.